ఇక తెలంగాణలో Indiramma rajyam నడుస్తోంది. మహిళలు అన్ని రంగాల్లో రాణిస్తున్నారు. వడ్డీ లేని రుణాలతో మహిళలకు స్వయం ఉపాధి స్త్రీ సమ్మిట్ కార్యక్రమంలో డిప్యూటీ సీఎం భట్టి అంటూ ఒక వార్త. ఇక దేశ రాజధానిలో తీవ్ర స్థాయిలో కాలుష్యం. ఢిల్లీలో 3 రోజులు ఉంటే జబ్బు రావడం ఖాయం. కాలుష్యం ఇలాగే కొనసాగితే ఢిల్లీ ప్రజల ఆయురార్థం దాదాపు 10 ఏళ్లు తగ్గుతోంది. ఢిల్లీ వాతావరణ కాలుష్యానికి చెక్ పెట్టాల్సిందే. ప్రత్యామ్నాయ ఇంధన వనరులు వాడాలి. కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ. మీ ప్రభుత్వమే ఉంది కదా ఇప్పుడు కూడా.
అవును.
డబుల్ ఇంజన్ సర్కార్, డబుల్ ఇంజన్ సర్కార్ అంటే నిజంగా నేను చెప్తున్నా ఒకటే, డబుల్ ఇంజన్ సర్కార్, డబుల్ ఇంజన్ సర్కార్ వస్తే మన రాష్ట్రాలు అభివృద్ధి చెందుతాయి అని చెప్పేసి వీళ్ళు ఊకదంపుడు చెప్తున్నారు కదా. హైదరాబాద్ నగరాన్ని తీసుకుందాం, ఇక గ్రామాలు వద్దు, పట్టణాలు వద్దు, మన మిగతా వద్దు.
ఓకే.
హైదరాబాద్ నగరంలో బీజేపీ పాలిత రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు పెట్రోల్ బంకులు ఇప్పుడు ఒరిస్సా, తర్వాత ఉత్తరప్రదేశ్, బీహార్, ఈ రాష్ట్రాలన్నీ తీసుకుందాం.
అవును.
ఇక్కడ పనిచేసే వాళ్ళు దాదాపు 30 లక్షల మంది ఉంటారు.
ఓకే.
మీరు అభివృద్ధి చేస్తే వాళ్ళు ఇక్కడికి ఉపాధి కోసం ఎందుకు వస్తారు?
ఎస్.
తెలంగాణకి ఎందుకు వస్తారు?
అవును.
హైదరాబాద్ ప్రాంతానికి ఎందుకు వస్తారు? మీరు డబుల్ ఇంజన్ సర్కార్ కాబట్టి మీరు అభివృద్ధి చేస్తే వాళ్ళందరికీ ఇక్కడికి ఎందుకు వస్తారు?
అక్కడ
రాజస్థాన్ నుంచి మార్వాడీలు ఎట్లొచ్చింది ఇక్కడికి?
ఎస్. అయితే ఇక్కడ ఏమవుతుందంటే రాజకీయంగా మాట్లాడాలి కాబట్టి మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఢిల్లీలో కాలుష్యం తగ్గించాలంటే ఒక జీవో ఇచ్చేసేసి ఒక నీకు ఆల్టర్నేటివ్ డేస్లో వెహికల్స్ రావాలని ఇంత ముందు పెట్టారు.
అవును,
ఇది ఆడ్ నెంబర్స్, ఈవెన్ నెంబర్స్ అని చెప్పేసి పెట్టారు, బాగానే ఉంది.
ఇవే నెంబర్స్ పెట్టింది బాగానే.
అట్లా మీరు కంట్రోల్ చేయదలుచుకుంటే దాన్ని అక్కడ ఎలక్ట్రిక్ వెహికల్స్ని ఎక్కువ బ్లంప్ చేయండి. అక్కడ మీ చేతిలో పనే కదా, రెండు మీదే కదా ఇప్పుడు అది.
అవును అవును, అదే అది. ఇక నేషనల్ హెరాల్డ్ కేసులో ఈడీ ఛార్జ్షీటు అది సోనియా గాంధీ, రాహుల్ గాంధీ మీద పెట్టినదే. ఇక ట్రంప్ దూకుడు చైనా కళ్యాణ్ అని చెప్పేసి ఒక వార్త మనం చూస్తే, ఇక భయపడేది లేదు, వదిలిపెట్టేది లేదు. ఇక రజతోత్సవ సభకు రాకుండా బెదిరింపులు. ఎవరు బెదిరిస్తున్నారు?
ఇంకా ముందు మారండి.
ఎవరెవరు బెదిరిస్తున్నారో వాళ్ళ పేర్లను బరాబర్ పింకు పిక్కుల్లో రాసుకుంటామని చెప్పేసి ఒక వార్త కవిత కది అది ఇంతకుముందుకే మాట్లాడుకున్నాం.